Hi, hello, welcome back to my channel SR Trends. So yes, huge response వచ్చిన డైలీ వేర్ శారీస్ కలెక్షన్ అయితే నేను వన్స్ అగైన్ మళ్ళీ షేర్ చేస్తున్నాను. సో ఇవన్నీ జస్ట్ లెఫ్ట్ ఓవర్ శారీసే, చాలా శారీస్ తీసుకొచ్చాము. Just 20 saris only remaining saris మీకు. సో కావాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు. బుకింగ్ నెంబర్ వచ్చేసి మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది డిస్ప్లేలో, 6301728474. ఇది వచ్చేసి వాట్సాప్ బుకింగ్ నెంబర్. సో ఈ వాట్సాప్ బుకింగ్ నెంబర్కి మీరు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ అనేది ఉంటుంది. బట్ మీకు సింగిల్ శారీ అయితే 250 పడుతుంది. టూ శారీస్ అయితే ఆఫర్ ప్రైస్లో, మంచి ఆఫర్ ప్రైస్లో 450 రూపీస్ అయితే ఉంటుంది. షిప్పింగ్ అనేది 50 రూపీస్ అడిషనల్గా ఉంటుంది. సో నేను లైవ్లో అయితే మెన్షన్ చేస్తున్నాను, షిప్పింగ్ అనేది 50 రూపీస్ అనేది అడిషనల్గా ఉంటుంది. డిటీడీసీ కొరియర్ చేస్తాను. సో ప్రతిదీ నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, వీడియో మొత్తం క్లియర్గా చూడండి. అండ్ ప్రతిసారి డీటెయిల్గా నేను జూమ్ ఇన్లో కూడా చూపిస్తున్నాను. సో ఎవరికి ఏది కావాలి అనుకుంటే అది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. పేస్టల్స్లో ఉన్నాయి, జిగ్జాగ్ లెహరియా ప్యాటర్న్స్లో ఉన్నాయి, యానిమల్స్ మోడల్ ఉన్నాయి. అండ్ ఫ్లోరల్లో మీకు డార్క్ కలర్ చార్ట్ ఉన్నాయి, లైట్ కలర్ చార్ట్ ఉన్నాయి. సో యాజ్ you wish, మీకు ఏది కావాలి అనుకుంటే అది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ బాందిని డిజైన్లో రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో కూడా శారీ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటాయి, క్వాలిటీ వైజ్ వచ్చేసి సూపర్ ఉంటాయి. అండ్ విత్ బ్లౌజ్ వస్తాయి. సో మనకి వితౌట్ బ్లౌజే సేల్ చేస్తున్నారు. సో ఇవన్నీ విత్ బ్లౌజు, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ దాకా ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. శారీస్ ఎలా ఉంటాయి, బ్లౌజ్ ఎలా ఉంటాయి అని చెప్పేసి నేను ప్రతిదీ మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడొచ్చు మీరు, పింక్ కలర్, గ్రీన్ చాలా బాగుంటాయి. పేస్టల్స్ అన్నీ చాలా బాగుంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే మీకు షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది, కొరియర్ ఉంటుంది. సో షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్గా ఉంటాయి, డిటీడీసీలోనే పంపిస్తాను. సో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకునేటప్పుడు మీకు ఏది అవైలబుల్ ఉంది, డిటీడీసీ అవైలబుల్ ఉందా, పోస్టల్ అవైలబుల్లా ఉంది అనేది కూడా ఒకసారి క్లియర్గా మెన్షన్ చేయండి. సో ఇప్పుడైతే నేను డీటెయిల్డ్గా మీకు శారీస్ అనేది క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. బాగుంటాయి ఫ్యాబ్రిక్ క్వాలిటీ. సో ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. జారా ఫ్యాబ్రిక్ మనకు అందరికి ఐడియా ఉన్నదే, సేమ్ ఫ్యాబ్రిక్ ఇది వస్తుంది. చాలా బాగుంటుంది. Red and green colour combination with bandhani design వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు చూపించాను, అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది. సో చూడొచ్చు మీరు, ఇక్కడ పళ్ళు చూపిస్తున్నాను, పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది.
సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Single colour available. So fabric wise బాగుంటుంది, క్వాలిటీ వైజ్ బాగుంటుంది. ఈ శారీకి మంచి రివ్యూ కూడా ఉంది. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మీకు మంచి pastel colour sari, sky blue colour sari open చేస్తున్నాను. అన్ని శారీస్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాను, చూసుకోండి క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. సో విత్ బ్లౌజ్తో వస్తాయి, ప్రతిదీ విత్ బ్లౌజ్తో వస్తుంది మన దగ్గర. అండ్ పళ్ళు కూడా కంపల్సరీగా ఉంటుంది. చూడొచ్చు బ్లౌజ్ ఎంత పెద్దగా ఉందో, 1 మీటర్ దాకా బ్లౌజ్ ఉంటుంది. So sky blue colour combination, floral design. So ఇదే ప్యాటర్న్లో మీకు డార్క్ కలర్ చార్ట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది బ్లౌజు అండ్ పళ్ళు. అండ్ ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర టాప్స్ అండ్ డ్రెస్సెస్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఒకసారి SR TRENDS అని యూట్యూబ్ ఛానల్ని సర్చ్ చేయండి. సో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి అనుకున్నా కానీ మన ఛానల్లో ఉంటాయి. ప్రెసెంట్ tranding కలెక్షన్ కూడా ఉంటాయి. డైలీ లైవ్స్ ఉంటాయి. సో లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయండి. అండ్ గివ్ అవేస్ ఉంటాయి. లైవ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి, న్యూగా వాచ్ చేసే వాళ్ళకి, న్యూ సబ్స్క్రైబర్స్కి కూడా గివ్ అవేస్ అనేది ఉంటాయి. కంపల్సరీగా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు గివ్ అవే గిఫ్ట్స్ కూడా ఉంటాయి. ఓకే, సో ఈ శారీస్ మాత్రం మీరు బై చేసుకుంటే just for 450 rupees. Buy any two saris just for 450. So ప్రతి శారీ అనేది ఓపెన్ చేసి క్లియర్గా డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి లెహరియా ప్యాటర్న్, జిగ్జాగ్ ప్యాటర్న్ ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, మెరూన్ కలర్ సూపర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్లో కూడా సెల్ఫ్ డిజైన్ అనేది ఉంటుంది. అండ్ ప్రతి శారీకి మళ్ళీ పళ్ళు కూడా ఉంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, సూపర్ ఉంటాయి, చాలా బాగుంటాయి. శారీ మొత్తం ఫాలింగ్ మెటీరియల్, ఈజీగా ఎంప్లాయీస్కి అయితే జారా మెటీరియల్. మీరు స్కూల్స్కి కానీ, సో ఏ ఎంప్లాయీస్ ఎవరికైనా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా క్యారీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ శారీ వచ్చేసి 5.5 మీటర్స్ పక్కా ఉంటుంది. సో ఎవరికైనా సరిపోతుంది. ఓకే, సో మెన్షన్ చేస్తున్నాను, ఎవరికైనా సరిపోతుంది. శారీ అనేవి బిగ్ శారీస్ వస్తాయి. మీరు ఏ శారీ పర్చేస్ చేసుకున్నా చాలా పెద్ద శారీసే వస్తాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి one more beautiful colour. So ఇది వచ్చేసి కూడా ఫ్లోరల్లో మంచి వైన్ కలర్, మీకు dark colour chart. Okay, dark colour chart ఫ్లోరల్లో open చేస్తున్నాను, చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా మనకు వచ్చేసి డాట్స్ డిజైన్ వస్తుంది. సో అండ్ మీకు వచ్చేసి బార్డర్ గమనించారా? బార్డర్ కూడా స్పెషల్గా మీకు బార్డర్ స్టైల్ లాగా ప్లెయిన్ వచ్చింది. సో మీకు అప్పర్ పార్ట్ వస్తుంది అండ్ కింద కూడా వస్తుంది, లోవర్ పార్ట్లో కూడా ప్లెయిన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు చక్కగా డాట్ డిజైన్ వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది, ఎవరికైనా సరిపోతాయి బ్లౌజెస్ కూడా. సో మీరు బ్లౌజెస్ కూడా దీనిలోనే స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ పళ్ళు, సో ప్రతిసారికి బ్లౌజు పళ్ళు కంపల్సరీగా వస్తుంది. సో శారీస్ అన్నీ నేను స్టార్టింగ్లో మీకు డిజైన్స్ చూపించాను. సో ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ, పేస్టల్కి ఒకటి, డార్క్ కలర్కి ఒకటి, మోడల్కి వచ్చి ఒక్కొక్క శారీ అయితే నేను ఓపెన్ చేశాను. సో అన్ని శారీస్ ఓపెన్ చేస్తే వీడియో లెంతీ అయిపోతుంది. సో అందుకని మోడల్కి వచ్చి ఒక్కొక్క శారీ ఓపెన్ చేశాను. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ, చాలా బాగుంటుంది. Elephant design present trending. So blouse కూడా వచ్చేసి, బ్లౌజ్కి వచ్చేసి చిన్ని చిన్ని ఎలిఫెంట్స్ వస్తాయి. ఓవరాల్ శారీ మొత్తం వచ్చేసి ఇట్లా ఎలిఫెంట్స్ వస్తాయి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. జస్ట్ 450 రూపీస్, మంచి ఆఫర్. మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క శారీ 250కి బయట సేలింగ్ ఉంది మార్కెట్లో. సో మన దగ్గర just daily wear sarees any buy 2 sarees just for 450. Shipping అనేది మీకు అడిషనల్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ దీంట్లో colour combinations pink colour, green colour and Rama green and red colour. Super అంటే సూపర్ ఉంటాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.